మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. అందులో అశ్విని నక్షత్రం మొదటి నక్షత్రం. ఈ 27 నక్షత్రాల వారికి వివిధ రకాలైనటువంటి వ్యక్తిత్వాలు, ఆలోచన విధానాలు, చేపట్టేటువంటి కార్యాల్లో వారు అనుసరించేటువంటి విధానాలు రకరకాలుగా ఉంటాయి. మరి అశ్విని నక్షత్ర జాతకులకి ఏ రకమైనటువంటి లక్షణాలు ఉంటాయి, వీరి యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉంటుంది, వీరు ఎలా అభివృద్ధి చెందుతారు అనేటువంటి అంశాలని పరిశీలిద్దాం. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు మేషరాశిలోకి వస్తాయి. అశ్వని నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా సాత్వికులుగా ఉంటారు. సున్నిత మనస్కులై కూడా ఉంటారు. అందరితో స్నేహంగా మసలుకుంటారు. వీరికి కలుపుగోల్తనం ఎక్కువగా ఉంటుంది. నేర్పు ఓర్పు కలిగి అందరికీ ఆదర్శప్రాయులుగా ఉంటారు. ఏ పనిని ఎలా ఆరంభించాలి, ఎలా పూర్తి చేయాలి, దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి అని విశ్లేషించుకుంటూ కార్యాలని నిర్వహిస్తారు. అశ్వని నక్షత్ర జాతకులైనటువంటి స్త్రీలు ఆభరణాలపై ఎక్కువ మక్కువ చూపుతారు. మంచి రూపవంతులుగా కూడా ఉంటారు. సహనం ఎక్కువగా ఉంటుంది. మాట తీరుతో ఇతరుల్ని మెప్పిస్తారు. కష్టపడి ఏ పనైనా జయప్రదం చేస్తారు. అయితే ముక్కు మీదే కోపం ఒక్కొక్కసారి ఉంటుంది. అనుకున్న వ్యవహారాల్ని చక్కబెట్టే వరకు విశ్రమించరు. కుటుంబ సభ్యులకు ప్రేమను అధికంగా పంచుతారు. అశ్వని నక్షత్ర జాతకులైన పురుషులు సుశక్తితో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. ప్రతి విషయంలో కూడా తమ శైలిని ప్రదర్శిస్తారు. అశ్వని నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతువు యొక్క రత్నం వైఢూర్యం. కాబట్టి ఈ వైఢూర్యం ఈ అశ్వని నక్షత్రం వారు ధరిస్తున్నట్టయితే కలిసి వస్తుంది. జ్యోతిషం, వేదాంతం, యోగ శాస్త్రాలపై కూడా ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. వైద్య రంగం వారికి ఈ అశ్వని నక్షత్రకులైతే ఉత్తమమైనటువంటి అభివృద్ధిని సాధించగలుగుతారు. అలాగే ఈ కేతు నక్షత్రం ఒక్కొక్కసారి ఆకస్మిక పరిణామాలకు కూడా, ప్రమాదాలకు కూడా దారితీస్తుంది. జాతకరీత్యా కేతువు యొక్క స్థితి బాగోలేనప్పుడు లేదా ప్రతికూల స్థానాల్లో ఉన్నప్పుడు, ప్రతికూల గ్రహాల యొక్క స్థితి లేదా వీక్షణ కలిగినప్పుడు ఈ అశ్వని నక్షత్ర జాతకులు ఎక్కువ ప్రతికూలతని జీవితంలో ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆకస్మిక ప్రమాదాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి దీనికి కేతుకు సంబంధించినటువంటి japam, అలాగే గణపతి హోమం వంటివి చేయడం ద్వారా ఉపశమనం పొందేటువంటి అవకాశాలు బాగా లభిస్తాయి.